వేరే లెవెల్ ఫ్రెండ్స్ అస్సలు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి ఒక్కరికి thank you thank you so much my dear friends. ఎందుకు అనుకుంటున్నారా, ఈ వేళకి మన ఛానల్లో టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. Thank you అండి. ఇదంతా మీ ఆదరణ వల్లనే. ప్రతి ఒక్కరు ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నానండి. అలాగే సో మొన్న మార్కెట్కి వెళ్ళేటప్పుడు చాలా చీప్గా, అంటే చాలా తక్కువ రేటుకి ఇచ్చారనేసి ఈ కొత్తిమీరని అయితే తెచ్చాను. కానీ వన్ డే అనమాట కవర్లో పెట్టేసి ఈ కింద పెట్టడం వల్ల మర్చిపోయాను అనమాట. సో కూరగాయలు ఎక్కువ ఉంటే మర్చిపోతాం కదా, ఏది వండాలి ఏది వండాలి అనేసి. సో అలానే మర్చిపోయాను, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. అయినా సరే ఇలా పడేయడం మనసుకి ఇష్టం లేక పచ్చడి చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో లోపలికి వెళ్ళిపోదామా my dear friends. ప్రతి ఒక్కరికి thank you thank you my dear friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you my dear friends, thank you. ఇప్పుడైతే చక్కగా క్లీన్ చేసేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎట్లా వచ్చేసింది నాకు. సో పడేయడం ఇష్టం లేక ఇంకా పచ్చడి చేస్తున్నా. బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా అండ్ ధనియా పత్తా, అవి అంటే సారీ అండి, ఇక్కడ ధనియా పత్తా అంటారు, మన దగ్గర వచ్చేసరికి కొత్తిమీర అంటారు, అంతేనా? ఇక్కడైతే ధనియా పత్తా అంటారు, ధనియా పత్తా అనేసి అయితే ఇక్కడ అంటారు. హిందీలో ఒడియాలో ధనియా పత్తా అనేసి అయితే అంటారు, మన దగ్గర కొత్తిమీర అంటారు. ఒకప్పుడు చక్కగా అంబలు తినేసి చక్కగా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎన్ని గడ్డలు తింటున్నా సరే అస్సలు బలం దొరుకుతలేదు. నిజమా కాదా ఫ్రెండ్స్? ఒకప్పుడు చక్కగా అంబలు తినేవాళ్ళు, గెంజన్నం తినేవాళ్ళు, చాలా గట్టిగా గట్టిగా దృఢంగా ఉండేవాళ్ళు మనుషులు. ఇప్పుడు ఎన్ని ఇలాంటి గడ్డలు తిన్నా సరే మనసు మనిషికి శక్తి అనేది దొరకడం లేదు. చక్కగా క్లీనింగ్ అయితే చేసేసాను. దీంట్లో సగం ఉంటది పడేసాను అనమాట. ఇప్పుడు ఈ మాత్రం ఎల్లో కలర్ ఆకును తీస్తానంటే ఇంక ఇందులో ఏమీ ఉండదు. బాగా పండిపోయి నాకైతే బయట పడేసాను. అండ్ ఈ మాత్రం ఇలా ఉండేదన్నమాట. పచ్చడి చేసేద్దాం ఈరోజు.
ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా, టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు మన ఛానల్లో. ఒకప్పుడు నాకు సబ్స్క్రైబ్ ఎవరైనా చేస్తారా, మన ఛానల్ని ఎవరైనా పట్టించుకుంటారా అనేటట్టుగా ఉండేదాన్ని. అలాంటిది ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయినారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేసి అస్సలు అనకూడదండి.
ఒక ఫ్యామిలీ మెంబర్గా అయ్యారనమాట. సో మీ ఫ్యామిలీలో నన్ను కూడా కలుపుకున్నందుకు అందరికీ thank you అండి. Thank you thank you so much అండి. నిజంగా మన ఛానల్లో టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఒక్క ఫ్యామిలీ మెంబర్గా అయ్యారనమాట.
మన
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మాటల్లో చెప్పలేను నేను.
మన
ఛానల్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఎక్కడొచ్చారంటే నా షార్ట్ వీడియోస్కి వచ్చారండి. రియల్గా చెప్పాలంటే కష్టాలంటే అంత ఆసమాస కాదండి.
యూట్యూబ్
జస్ట్ కెమెరా పెట్టేసి వీడియో తీసేసాము అంటే మాటలు కాదు, దాని లోపల చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అసలు తెలియదు అనమాట చాలా మందికి.
పని
పాటు లేకున్నా తిన్నది అరగడం లేదేమో వీడియోలు తీసుకుంటూ ఉంది అనేసి ఇంకొంతమంది అనుకుంటున్నారు.
సో
తిన్నది అరక్క కాదండి వీడియోలు తీసింది. సో నేను ఓన్లీ హౌస్ వైఫ్గా ఇంట్లో ఉండిపోకూడదు అనేసి అయితే నా ప్రయత్నం అనమాట.
అందు
అందుకోసమే నాకు వచ్చిన టాలెంట్ని ఇలా చూపిస్తున్నాను. సో ఫస్ట్ మెట్లో అయితే పాస్ అయినట్టేనండి. సో టూ థౌజండ్ ఫ్యామిలీ మెంబర్గా నన్ను కూడా ఎంపిక చేసుకున్నందుకు ఇంకా నేను ఒక మెట్లో పాస్ అయ్యాను అనేసి అనుకుంటున్నాను. ఇంకొంచెం వాచ్ అవర్ వచ్చిందంటే మోనిటైజేషన్ కూడా అయిపోద్ది అనమాట. కొంచెం బ్యాలెన్స్ ఉంది వాచ్ అవర్, దానికోసమే వెయిటింగ్ చేస్తున్నాను.
ఆల్రెడీ
రెండు ఛానల్ని అయితే పోగొట్టుకున్నాను. ఇది మూడో ఛానల్ అనమాట. సో రెండు ఛానళ్ళు పోయినా సరే ఇంక నేను అడుగు వెనక్కి వేయలేదు, ముందుకే వేసాను. ఏదైతే అది అవని అనేసి అయితే ముందుకే వచ్చాను. ఇలానే వీడియోలు చేస్తున్నాను అనమాట.
ఒక
పక్క ఇంటిని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, బాధ్యతలను చూసుకుంటూ ఈ వీడియోలను అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ చేసేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో తెలియదు my dear friends. చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటాను ఈ టెన్షన్లతో. నేను ఇంకో పక్క వచ్చేసరికి బయట ఆన్లైన్లో వెళ్తూ ఉన్నాము, ఎవరు ఏమంటారో ఏంటో అనేసి అదొక టెన్షన్.
ఇం ఇం
ఇంకో పక్క వచ్చేసరికి మన ఛానల్ని సక్సెస్ చేసుకోగలమా లేదా అనేసి అదొక టెన్షన్.
ఇలా
టెన్షన్లతో సతమతం అయిపోతూ ఇక్కడి వరకు అయితే వచ్చేసాను.
మన
మనకి సక్సెస్ అయ్యి ముందుకు వెళ్ళండి అని చెప్పే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారండి. అండ్ వెనక్కి దిగిడే వాళ్ళు మాత్రం ఎక్కువ మెంబర్సే ఉంటారు.
అలానే
నేను రెండు ఛానల్ పెట్టేటప్పుడు ఇలాగే పోయినాను అనమాట. సో ఆ రెండు ఛానల్ని కూడా ఇలానే పోగొట్టుకున్నాను. ఎవరు ఏమనుకుంటారో ఏంటో, లేదా ఆన్లైన్లో ఫేస్ చూపిస్తే ఎలా ఉంటుందో ఏంటో అనేసి ఇలానే నేను నా రెండు ఛానల్ని కూడా పోగొట్టుకున్నాను రియల్గా చెప్పాలంటే.
అంటే
అందుకోసమే ఇప్పుడు ఈ ఛానల్ పెట్టేటప్పుడు ఎవరి గురించి నేను పట్టించుకోలేదండి. రియల్గా చెప్తున్నాను. ఎవరితో ఫోనుల్లోనూ కూడా ఎక్కువగా మాట్లాడతలేను. అలాగే దగ్గర వాళ్ళకి, దూరపు వాళ్ళకి ఎవరికి కూడా నేను ఛానల్ పెట్టాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అనేసి అయితే అస్సలు చెప్పలేదన్నమాట.
ఓన్లీ
కొంతమందికి అంటే ఒక ఐదు పది మందికి నన్ను మెచ్చుకునే వాళ్ళకి, నన్ను నేనంటే ఇష్టపడే వాళ్ళకి మాత్రమే చెప్పాను. ఆ పది సబ్స్క్రైబర్స్ అలా వచ్చారనమాట. మిగతావన్నీ కూడా సో నన్ను ఇష్టపడే వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
నాకంటూ
చిన్నప్పటి నుండి ఒక ఇది ఉందన్నమాట. సో నేను ఇలానే ఉండకూడదు, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనేసి నాకు ఒక ఐడియా మీద ఐడియా వస్తూనే ఉంటుంది అనమాట. సో ఖాళీగా కూర్చోవడం అంటే నాకు అసలు ఇష్టం ఉండదు.
పెళ్ళికి
ముందర చక్కగా జాబ్ చేసుకునేదాన్ని, హ్యాపీగా వెళ్ళిపోయి వచ్చేసేదాన్ని. నాకు అప్పుడు అసలు లైఫ్ గురించి ఏంటో అనేది తెలీదు. కానీ పెళ్ళయిన తర్వాత ఒకటికొకటి ఒకటికొకటి ఇంకా మెల్లమెల్లగా తెలుస్తూ ఉంటే ఇంకా బాధ్యతలు కూడా మీద పడుతూ ఉంటాయి అన్నమాట.
అలాగే మ్యారేజ్
మ్యారేజ్ అయిన తర్వాత ఏదో ఒక మారుమూల ఒడిశాలో కూర్చోబెట్టేశారు మా వారు నాకు. సో అక్కడైతే నాకు అసలు ఎవరు మాట్లాడదామన్నా సరే ఒడియా నాకు వచ్చేది కాదు. అలాగా ఒక రూమ్లో బందీనైపోయాను అనమాట. సో అప్పుడు నాకు వచ్చింది ఒక ఆలోచన, ఎలా ఉన్నా ఒకలాగా టైలరింగ్ నేర్చుకుంటాను టైలరింగ్ నేర్చుకుంటాను అనేసి ఫైనల్గా యూట్యూబ్ చూసుకొని టైలరింగ్ వీడియోస్ అవన్నీ చూసి టైలరింగ్ నేర్చుకున్నాను. అవి నేర్చిన తర్వాత ఇంకొక ఐడియా ఏంటి వచ్చిందంటే ఇంకెలానో ఒకలాగా యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నాను, అలానే పెట్టాను. కాకపోతే రెండు ఛానల్ వేస్ట్ అయిపోయాయి. రెండు ఛానల్లో చాలా కష్టపడ్డాను, అయిపోయాయి. ముచ్చటగా మూడో ఛానల్ పెట్టాను అనమాట. ఈ ఛానల్లో మీ అందరి దయ వలన నేను ఇక్కడ వరకు అయితే వచ్చాను. చూద్దాం ఇంకా ముందుకి ఎంతవరకు వెళ్ళగలమో ఎంతవరకు వెళ్ళలేమో అనేది.
ఏది
ఎటైపోయినా సరే ఫ్రెండ్స్, ఈ ఛానల్ని అయితే అస్సలు విడిచిపెట్టేదే లేదు. ఎవరు ఏమో అనుకున్నా నాకు అనవసరము. సో నాకు ఏది అన్నం పెడితే నేను అదే పని చేస్తానన్నమాట. నా వెనకాల ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా నాకు అనవసరము.
అలాగే
మీ అందరికి కూడా thank you so much my dear friends. నా టాలెంట్ని మీ అందరు కూడా చూసి మెచ్చుకుంటున్నారు. Thank you my dear friends. ఇదైతే అస్సలు నేను మర్చిపోలేను.
ఎవరైనా
యూట్యూబ్ ఛానల్ పెడదాము అనేసి అంటే మాత్రం వెనకాల ఎవరో ఏదో అంటున్నారు, వామ్మో వీడియోలో డ్యాన్సులు చేస్తే ఎవరో ఏదో అనుకుంటున్నారు అనేసి అయితే ఆలోచిస్తే మాత్రం యూట్యూబ్ ఛానల్ లోపలికి రాకండి. ఎందుకంటే అలా మనం మొఖమాటం పడ్డాము అంటే మాత్రం యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వడం చాలా కష్టం.
ఎవరేమో
ఏమనుకున్నా నాకు అనవసరమే, ఇది నా జీవితం, నేను మంచి పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను అనేసి ఒక ధైర్యం ఉంటే పక్క ఛానల్ పెట్టండి. ఆటోమేటిక్గా జనాలే మెచ్చుకుంటారు, జనాలే మనల్ని ముందుకు తీసుకొని వెళ్తారనమాట.
ఇంకో విషయం
విషయం ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం కొంచెం ఓపిక, కొంచెం కాదండి ఎక్కువ ఓపిక కావాలన్నమాట. సో ఒక్కొక్కసారి మనసు కూడా ఇరిగిపోతూ ఉంటుంది, ఇదేంటి వీడియోలు ఎవరు చూడడం లేదు, ఏంటి ఇంకెన్ని రోజులు ఈ తిప్పలు అన్నట్టు కూడా ఉంటుంది. సో ముందుకు మనం వెళ్ళాలంటే ఇలాంటి కష్టాలన్నీ అనుభవించి వెళ్ళాలి, తప్పదు.
నాకు
డబ్బులు రాలేదండి, కానీ కొన్ని రోజుల్లో వస్తాయండి. ఎందుకంటే నేను చేసిన కష్టం ఊరికే పోదు.
నాకు ఆ నమ్మకం.
అయితే ఫుల్గా ఉంది my dear friends.
ఎవరైనా.
ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెడతాము అంటే నేను ఒక్కటైతే కరెక్ట్గా చెప్తున్నాను, వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు చేస్తున్నారు అనేసి ఒక ఆలోచనతో అయితే రాకండి. సో నాకు ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరము, నా కాలు మీద నేను బతకాలి అనేటప్పుడు మాత్రమే మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టండి. అలాగే వీడియోలు చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.